గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
నమస్తే. october month meena rasi వాళ్ళు కనుక మనం చూసుకుంటే ఎలా ఉందో చూద్దాం. meena rasi వాళ్ళకి ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా అంత అనుకూలంగా లేదు. దానికి కారణం వీళ్ళకి ఏలినాటి శని రెండో ఫేజ్లో ఉండటంతో మీ ఒక ప్రాబ్లం. రెండోది మేజర్ మేజర్ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శని కానివ్వండి, తర్వాత రాహుకేతులు కానివ్వండి, గురువు కానీ అంత ప్రతికూలంగా ఉన్నాయి ఈ గ్రహాలన్నీ. దీనితో దీనితో meena rasi వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. పర్టికులర్గా ఉత్తరాభాద్ర నక్షత్రం కానివ్వండి, రేవతి నక్షత్రం కానీ చాలామందికి బిజినెస్లో లాసులు రావటము, భార్యాభర్తల మధ్య గొడవలు రావటము, భార్యాభర్తల మధ్య అనవసరమైన మూడవ వ్యక్తి లేదంటే వేరే వాళ్ళు ఇంటర్ఫేర్ అవుతాం అవటం, వాళ్ళతో గొడవలు రావటం, ఇవన్నీ జరుగుతుంటో పాటు చాలామందికి జాబులు పోవటము, రిజిగ్నేషన్ చేయటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మీనరాశితో పాటు ఇంట్లో ధనుసు రాశి వాళ్ళు ఉన్నా, కుంభరాశి వాళ్ళు ఉన్నా, మేషరాశి వాళ్ళు ఉన్నా, పర్టికులర్గా సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ప్రాబ్లం చాలా అధికమయ్యి సిచ్యువేషన్స్ అంతా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయేసి ఇబ్బందులు పడిపోతూ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. భార్యాభర్తల మధ్య చాలామంది సపరేషన్స్ అవుతూ ఉన్నారు. బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్లు క్లోజ్ చేసుకుంటూ ఇబ్బంది పడిపోతూ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా ఎక్స్ట్రీమ్గా కండిషన్స్ ఉన్నాయి. అయితే వీళ్ళందరికీ ఒక శుభవార్త ఏంటంటేనండి, మన శాస్త్రాలు వీటికి సంబంధించిన రెమెడీస్ చాలా ఉన్నాయండి. అవి చాలామందికి తెలవక చేసుకోలేరు. శని యొక్క పెట్టే బాధల నుంచి ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. కొన్ని స్తోత్రాలు, కొన్ని మంత్రాలు మీరు జపం చేయాలి, కొన్ని మీరు చేయలేరు. ఇవి వేద మంత్రాలు, దానికి పెద్ద ప్రొసీజర్ కావాలి. ఇవన్నీ కనుక చేసుకుంటూ ఉంటే ఈ యొక్క శని పెట్టే బాధల నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు వాటి యొక్క తీవ్రతను మీరు తగ్గించుకొని హ్యాపీగా ఉండొచ్చు. ఈ యొక్క మాసం మీరు చూసుకుంటే october month కనుక మీరు చూసుకుంటే meena rasi వారికి ఇంకా చాలా ప్రాబ్లమాటిక్గా ఎక్కువగా ఉంది. చాలా ప్రాబ్లమాటిక్గా ఉందని మీరు గమనించుకోవాలి. జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన ప్రవాహం అయితే అసలు రాదు. చాలా కష్టమైన టైం అన్న పరిస్థితుల్లో మీరున్నారు. కానీ మీకు ఒక లక్, అదృష్టం ఏమంటే అక్టోబర్ మాసంలో రెండు ముఖ్యమైన పండుగలు కూడా ఉన్నాయి. చక్కగా దసరా, దీపావళి ఎంతో ఆధ్యాత్మికంగా జరుపుకోండి. ఎవరైతే ఉన్నారో దసరా నవరాత్రుల పాటు చక్కగా నిష్టగా చేయండి. తర్వాత దసరా నుంచి దీపావళి మధ్యలో ఉన్న రోజులు కూడా చక్కగా నిష్టగా చేయండి. దీపావళి ధనత్రయోదశిని బాగా భక్తిగా ఆధ్యాత్మికంగా జరుపుకోండి. ఈ రోజుల్లో మీరు అమ్మవారికి సంబంధించిన లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు చేసిన, స్తోత్రాలు పఠించిన, అంతేకాకుండా కుబేరు పాశుపతం చేయించుకున్న, మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్న, స్వర్ణలక్ష్మి విశేష హోమం చేసుకున్న మీకు ఏదైతే ఇబ్బంది ధన ప్రవాహంగా ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోయేసి ధన ప్రవాహం రావటం స్టార్ట్ అవుతుంది. శని యొక్క బాధలు కూడా చాలా వరకు తగ్గించుకునే పరిహారాలు ఉన్నాయి. ఇవి ఎవరైతే చూస్తున్నారో, ఫీల్ అవుతున్నారో, ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు కనుక ఫేస్ చేస్తూ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా ఒక్కసారి నన్ను రీచ్ అవ్వండి, కన్సల్టేషన్ తీసుకోండి, పరిహారాలు చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. నెక్స్ట్ మీనరాశి వాళ్ళు కనుక చూసుకుంటే ఈ అక్టోబర్ మాసంలో మూడు గ్రహాలు మారుతూ ఉన్నాయండి. మూడు గ్రహాలు, ఈ మూడు గ్రహాలు కూడా వీళ్ళకి ప్రతికూలంగా ఉన్నాయని మనకు చెప్పవచ్చు. ఒకటి, మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఈ రాశి వాళ్ళకి ఈ ప్రస్తుతం ఉన్న కండిషన్లో ఎలా ఉండబోతుందంటే పీడా మృతిం పుత్ర లాభం యువత జని బాధ అని చెప్తారు. అంటే ఈ టైంలో సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉండటంతో ఏదో ఒక విధంగా బాధపడుతూ ఉంటారు శారీరకంగా, మానసికంగా. ఎయిత్ హౌస్లో అగైన్ కుజుడు ఉండటంతో డేంజరస్ టు లైఫ్, మృత్యం అని చెప్తూ ఉంటారు. తర్వాత యువతి జనబాధ, ఎవరైతే లేడీస్ ఉంటారో ఓ యంగ్ గర్ల్ ద్వారా లేదంటే లేడీస్ ద్వారా చక్కగా విపరీతమైన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య తీవ్ర స్థాయిలో గొడవలకు వెళ్ళిపోయేసి మూడో వ్యక్తి ఇంటర్ఫైర్ కావడంతో మీ యొక్క రిలేషన్షిప్ చాలా వీక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చాలా క్లవర్గా ఉండాలి. ఇవన్నీ మీకు శని పెట్టే బాధలలో భాగంగా అని గమనించుకొని పేషెన్సీగా ఉండటం చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ టైంలో పుత్రుల ద్వారా కానీ సంతానం విషయంలో కూడాను మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించుకొని కొంచెం పేషెన్సీగా సహనంగా ఈ రాశి వాళ్ళు ఉండటం చాలా ముఖ్యం. ఎయిత్ హౌస్లో సూర్యుడు ఉండటంతో మనకి మహర్షులు ఏం చెప్తారంటే దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖవార్తాశ్రుతం చైవ అష్టమస్తే యథారవిహి అని చెప్తారు. అంటే ఈ టైంలో మనస్సు అనేది మీరు చెడు పనులు చేయాలని ఒక ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత శత్రువులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు విచారం కలిగించే వార్తలు వచ్చేస్తాయి. మీరు ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఈ బిజినెస్ అవుతుంది, లేదంటే ఈ ప్రాజెక్ట్ వస్తుంది, ఈ జాబ్ వస్తుంది, ఈ ప్రమోషన్స్ వస్తుంది అని కొన్ని ఏదో ఆశలు పెట్టుకొని అంటే అలా ఏదైతే ఆ ఆశలు పెట్టుకొని ఉంటారో అది కాకుండా మీకు దాని గురించి చెడు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ సూర్యుడు మీకు ఎయిత్ హౌస్లో ఉండే ఉండటం వల్ల కొంచెం ప్రాబ్లమ్స్. తర్వాత కుజుడు మీకు అగైన్ ఎయిత్ హౌస్లోనే ఉండటంతో ఇక్కడ మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారు. ఒకటి స్థాననాశనం రుణచ్ఛేద, మీకున్న పొజిషన్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లా రిజిగ్నేషన్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత రుణచ్ఛేద, విపరీతమైన అప్పులు చేయాల్సి వచ్చి అప్పుల బాధలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. దీనితో పాటు కసారోగ పీడనం, మీకు విపరీతమైన దగ్గు వచ్చేస్తుంది. ఏదైనా పని చేస్తే కలిసి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఒక్క విషయంలో కొంచెం ఇంపార్టెంట్, ఇన్ని ఇబ్బందులున్న ధన ప్రవాహం ఏదో ఒక విధంగా అయితే మీకు వచ్చేస్తూనే ఉంటుంది. టెంపరీగా ఆ యొక్క మీకున్న ఇబ్బందుల్ని ఆ టయానికి ఏదో విధంగా డబ్బు వచ్చి ఆదుకుంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం మీనరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, పర్టికులర్గా with respect to the opposite sex, gents అయితే లేడీస్, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా ప్రాబ్లం అయితే రాబోతుంది. ఏడో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల ఏమని చెప్తారంటే కోపాస్తదహ భీది సర్వక్లేశ జీవనం స్త్రీ జాడ్యం మేహరోగాది భృగో సప్తమే ఫలం అని చెప్తారు. అంటే ఈ టైంలో మీకు స్త్రీలతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేడీస్ అయితే జెంట్స్తో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు ఏదో మానసికంగా దిగులుతో ఉంటారు, భయభయంగా ఉండి ఎక్కువ ఉంటుంది, విపరీతంగా కోప్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రేమికులు మాత్రం లవ్ బర్డ్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళకి లవ్ రొమాన్స్ కొన్ని విషయాల్లో మాత్రం చాలా అనుకూలంగా ఉందని మీరు గమనించుకోవచ్చు. అయితే భార్యాభర్తల విషయంలో ఆ లవ్ వచ్చేసి ఇబ్బంది పడకూడదు, అది చాలా ప్రాబ్లం మీకు క్రియేట్ చేస్తుంది. ఆల్మోస్ట్ మీకు విడిపోయేదాకా అవకాశం కూడా ఉంటుందని గమనించుకోవాలి. నెక్స్ట్ పూర్వభాద్ర ఈ నక్షత్రంలో ఈ రాశిలో జన్మించిన నక్షత్రాలు కనుక చూసుకుంటే పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి మూడు నక్షత్రాలు ఉంటాయి. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి మూడు నక్షత్రాల వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్, రోగము రోగము చూపిస్తుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత దరిద్రం కూడా చూపిస్తుంది. మీ ఫైనాన్స్ వస్తుంది కానీ అది వచ్చిన డబ్బు మీకు సరిపోక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. తర్వాత ఒక చిన్న ఆశాజ్యోతి ఏంటంటే బుధుని వల్ల మీకు రాజ్యలాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది ఎక్కడో ఒక చోట, కానీ అతిగా భయపడుతూ ఉంటారు. ఫైనల్గా చూసుకుంటే చాలా ప్రాబ్లమ్స్తో, ఛాలెంజెస్తో కొంచెం ప్రమోషన్స్ వచ్చే అవకాశము, కొన్నిసార్లు మీకు కొన్ని రాశులకి ఉత్తరాభాద్ర రేవతి వాళ్ళకి కొంచెం లాభప్రదంగా కూడా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. పూర్వభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవి చూసారు కదండి, చూ సో ఈ ప్రకారంగా చూసుకుంటే మీనరాశి వాళ్ళకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవి అనుకూలంగా లేవు, అలానే ఫాస్ట్గా మూవ్ అయ్యే గ్రహాలు కూడాను ఏవి అనుకూలంగా లేవు. కాబట్టి అక్టోబర్ మంత్ ఒక టఫ్ అయిన మంత్ అని మీరు గమనించుకోవాలి. ఈ మీనరాశి వాళ్ళకి నా క్లయింట్స్కి నేను రీసెంట్గా సజెస్ట్ చేస్తున్న ఒక రెమెడీ మీకు ఓపెన్గా చెప్తున్నాను. ఒకటి, శనికి సంపూర్ణమైన శాంతులు చేపించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు శనికి సంపూర్ణ శాంతులతో పాటు మీకు గ్రహ జపాలు మీకు ఇండివిజువల్గా ఏ అయితే దశాభుక్తులు ఉన్నాయో అవి కూడా చూసుకొని అక్కడ కనుక ప్రాబ్లం ఉంటే వాటికి కూడా గ్రహాలకి శాంతులు అవన్నీ చేపడం చాలా ముఖ్యం. ఎవరైతే ఈ రాశి వాళ్ళు శనికి సంపూర్ణ శాంతితో పాటు దక్షిణ కాళీ అమ్మవారి యొక్క జపం చేపించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది దశ మహావిద్యలోనే అమ్మవారి యొక్క శక్తి. ఎందుకంటే దక్షిణ కాళిక అమ్మవారు శనికి అధిష్టాన దేవత కాబట్టి ఈ గ్రహం ఈ జపం చేయించడం కూడాను చాలా వరకు శని బాధల నుంచి ప్రభావము శని పెట్టే ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు విపరీతంగా ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనానికి ఇబ్బంది పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పులు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొత్త కొత్తగా వచ్చే రెవెన్యూ సోర్సెస్ ఆదాయం అనేది వీళ్ళకి ఉండదు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే మీరు ఇమ్మీడియట్గా హై ప్రయారిటీతో ఈ టైంలో దీపావళి దసరా మధ్యలో ఉన్న టైంలో కుబేరు పాశుపతం కానివ్వండి, ఒకటికి రెండు సార్లు మహాలక్ష్మి విశేష హోమం కనుక చేపించుకున్న, స్వర్ణలక్ష్మి విశేష హోమం చేపించుకున్న మీ చుట్టూ కొత్తగా రెవెన్యూ సోర్సెస్ వచ్చి మీకు ఆదాయం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇవి ఈ అవకాశాలను అంతా సద్వినియోగం చేసుకొని తగు పరిహారాలు చేసుకొని మీరు జీవితంలో పదంతలు ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీకు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్తే.